జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మానసికంగా చాలా నలిగిపోతూ ఉన్నాం. మెంటల్ డిప్రెషన్ తోటి రోజులు అలానే గడిచిపోతూ ఉన్నాయి. ఒక సమస్య అయిపోతే ఇంకొక సమస్య, అది గట్టెక్కితే ఇంకొక సమస్య, ఇలా సమస్యలతో ఏదో ఒక సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నాం. కొన్ని సమస్యలు అయితే చాలా జడంగా వేధిస్తూ ఉన్నాయి. ఈ రోజు సెట్ అవుతుంది, ఈ రోజు సెట్ అవుతుంది, వచ్చే నెల సెట్ అవుతుంది, ఆ పై మాసం సెట్ అవుతుంది, పోనీ వచ్చే సంవత్సరం సెట్ అవుతుంది అనుకుంటూనే ఉంటున్నారు. కానీ బట్ వాటిల్లోంచి ఒక సొల్యూషన్ కనిపించట్లేదు. ఇలా డే టు డే లైఫ్లో మానసికంగా నలిగిపోయే వాళ్ళు మ్యాక్సిమం ఉంటారు. మనం ఉన్నది కలియుగంలో కాబట్టి మానసిక ప్రశాంతత అనేది కొంతమందికి ఉంటుంది. అది ఎవరో నేను చెప్తాను. మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ పీపుల్కి మానసికంగా అశాంతి ఎక్కువగా ఉంటుంది. ఈ మానసిక అశాంతిని మనం ఎలా జయించాలి? ఏ సాధన చేస్తే మానసికంగా మనకున్న డిప్రెషన్లోంచి మనం తొందరగా బయటపడగలుగుతాము? ఇది ఒక్కసారి మనం చూద్దాము. ఇప్పుడు దీనికి దీనికి సంబంధించిన విషయం చెప్పాలంటే నేను మీకు కొన్ని ఎగ్జాంపుల్స్తో సహా చెప్తాను, అప్పుడు మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు మనము ఆరోగ్యం గురించి చాలా తాపత్రయపడుతుంటాం. మనం అందరం కూడా మన ఆరోగ్యం మన ఆరోగ్యం కంటే ఎక్కువ మన పిల్లల ఆరోగ్యం గురించి చాలా తాపత్రయపడతాము. ఆరోగ్యానికి సంబంధించిన ఇప్పుడు మనకు ఆహారం, ఏ ఆహారం మనం లోపలికి తీసుకుంటే మన శారీరక ఆరోగ్యం పర్ఫెక్ట్గా ఉంటుందో, ఏ ఆహారం మనం లోపలికి తీసుకుంటే మనకి ఎలాంటి వ్యాధులు రావో, ఇది మనం ఎప్పుడూ కూడా కాషియస్గానే ఉంటాం. అందుకే పిల్లలు ఏమన్నా తింటుంటే చెడువు బొడువు తిని ఆరోగ్యాన్ని నాశనం చేసుకోకని మనం చెప్తూ ఉంటాం. మనం మన పెద్దల నుంచి ఉన్న మాటే మనం మన పిల్లలకి చెప్తూ ఉంటాం. ఇప్పుడు మనకి మనం ఒక స్టేజ్కి వచ్చాక మనకు అర్థమవుతూ ఉంటుంది, మన పెద్దలు మనకి ఎందుకు అలా చెప్పారు ఆ టైంలో అనేది మనకు అర్థమవుతుంది. అంటే మనం ఆరోగ్యానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నామో, ఆరోగ్యం పర్ఫెక్ట్గా ఉంచుకోవడానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నామో, మానసిక ఆరోగ్యానికి మనం ఎంత సమయం కేటాయిస్తున్నాం, రోజులో ఎంత సమయం మనం మానసిక మానసిక ఆరోగ్యానికి వెచ్చిస్తున్నాం, ఈ క్యాలిక్యులేషన్ మనం అక్కడ చూడాలి. ఇంకొక విషయం మనం మర్చిపోకూడదు, మన మానసిక ఆరోగ్యం మన శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, మన శారీరక ఆరోగ్యాన్ని దృఢం చేస్తుంది. మన మానసిక అనారోగ్యం మన శారీరక ఆరోగ్యాన్ని నష్టపరుస్తుంది. ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలి. టెన్షన్స్కే కదా, డిప్రెషన్ టెన్షన్స్కే కదా మనకి బీపీ ఇలాంటివన్నీ వచ్చేది. విడిగా వీటి మనకి వీటి వల్ల ఎక్కువగా బీపీ అనేది ఆరోగ్యం మనం తీసుకున్న ఆహారం వల్ల వచ్చే బీపీ కంటే మనం ప పడే టెన్షన్ వల్ల వచ్చే షుగర్, థైరాయిడ్, బీపీ వీటి వల్లే ఎక్కువగా ఉంటుంది, మానసికం వాటి వల్లే ఎక్కువగా ఉంటుంది. దీన్ని ఎలా అధిగమించుకోవాలి? ఇప్పుడు మానసికంగా ఎవరైనా ఎందుకు కుంగిపోతారండి? ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఒక సమస్య వచ్చినప్పుడు లేదా డే టు డే లైఫ్లో మనం అనుకున్న గోల్స్ మనం రీచ్ అవ్వలేకపోతున్నాం. ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, అనుకున్నది మనం మన పూర్తి ఎఫర్ట్ మనం పెడుతున్నాము, కానీ మనకి ఇంకా రావట్లేదు, ఎందుకన్న బాధ ఉంటుంది. మనకి దీంట్లో శాస్త్రంలో ఒక వర్డ్ ఉంటుంది, యధా యోగ్యం తథా కురు అని చెప్పి. అంటే మనకి ఏది తీసుకుంటే, మనకి ఏది ఏ టైంలో ఇస్తే మనకి ఆరో మనకి బాగుంటుందో, మన గ్రోత్ అనేది ఇబ్బంది లేకుండా ఉంటుందో ఆ టైంకి పరమాత్ముడు మనకు అది ఇచ్చేస్తాడు. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. అంటే ఇప్పుడు ఇక్కడ ఈ విషయంలో మీకు ఒక విషయం చెప్పాలి, ఒక చిన్న కథతో చెప్తాను. ఇప్పుడు మన చిన్న కథ చెప్పడానికి ముందుగా మన పిల్లలకే మనం తీసుకుందాం. అప్పుడే పుట్టిన పసిపాపకి మిల్క్ ఫీడింగ్ ఉంటుంది, తల్లి ఇస్తుంది, లేదా మనం డబ్బా పాలు ఏవో పాలు, ఆవు పాలు ఇలాంటివి పడతాము. సో మూడో నెల వచ్చినప్పటి నుంచి కాస్త అరటిపండు కొంచెం పెట్టడము, క్యారెట్ ఉడికించి పెట్టడము, సెరిలాక్ ఇలాంటివి చేస్తాం. ఆరో నెల వచ్చినప్పటి నుంచి రవ్వన్నము ఇలా చేస్తూ ఉంటాం. అప్పుడే పుట్టిన బేబీకి ఒకటేసారి మనం ఆవుకి అన్నం ఇవన్నీ మనం పెట్టకూడదు, ఎందుకంటే పెడితే తీసుకోలేదు. అయితే నేను జాతక పరంగానే చెప్తున్నా, ఒక్కోసారి మనకి భగవంతుడు ఇవ్వదలిస్తే యోగము నెమ్మది నెమ్మదిగా అంచెలంచెలుగా ఇస్తాడు. ఒక్కోసారి కొన్ని ఉంటాయి, కొన్ని విషయాలు మనకి ఎట్ ఏ టైం ఇచ్చేస్తే మనం హ్యాండిల్ చేయగలిగే సిచ్యువేషన్స్ కొన్ని ఉంటాయి మనకి, అది తీసుకునే ఇది మనకు ఉంటుంది, అప్పుడు అలాంటివి మనకి ఇచ్చేస్తాడు. కొన్ని కొన్ని మటుకు ఇలా నెమ్మదిగా ఇస్తేనే మనకి పూర్తిగా అది డైజెస్ట్ చేసుకుంటాం ఆ యోగాన్ని. ఇంకా ఆ యోగం అనేది లైఫ్ లాంగ్ మనకు అప్లికేబిలిటీ ఉంటుంది. ఇప్పుడు దీనికి నేను మీకు ఒక చిన్న కథ చెప్తాను, ఆ కథ ద్వారా మనకు అర్థమవుతుంది. ఒక ఊర్లో ఒక రాజుగారు ఉండేవారు. ఆయన ఏంటంటే చక్కగా ధర్మబద్ధంగా రాజ్యపాలన చేస్తూ ఉన్నారు. రాజ్యంలో ఉన్న ప్రజలందరూ కూడా రాజు అంటే ఇలా ఉండాలి, ఇలాంటి రాజు యొక్క చల్లని రాజ్యంలో మనం ఉన్నాం, ఆయన పరిపాలనలో మనం ఉన్నాం, మనం ఎంత అదృష్టం చేసుకున్నామో కదా అని అని అనుకునేవాళ్ళు. రాజుగారికి కూడా మరి సమస్యలు ఉంటాయి కదా, పొరుగు రాజుల నుంచి, సామంత రాజుల నుంచి ఇలా సమస్యలు ఉంటాయి కదా. ఆయనకి సమస్య వచ్చినప్పుడు మంత్రి గారు వచ్చి ఏదైనా ఆయనకి సమస్య వచ్చినప్పుడు అన్నీ మన మంచికే, ఏది జరిగినా మన మంచికే రాజుగారు అని చెప్పేవాళ్ళు. సరే, ఈయన కూడా ఆ మంత్రి గారు అంటే బాగా గుడ్డి నమ్మకం, ఆయన ఏం చెప్తే దాన్ని ఆయన ఆయన మాట ఈయనకి చాలా స్వాంతన ఇచ్చేస్తుంది. ఇంక ఈయన టెన్షన్ నుంచి ఒక మందు వేసినట్టు, ఆయన ఒక మాట చెప్తే ఈయనకు ఒక మందు వేసినట్టు ఈయనకున్న మానసిక ప్రశా అశాంతి అంతా పోయి మానసిక ప్రశాంతత వస్తుంది. అలా ఆయన సిచ్యువేషన్ని బట్టి మంత్రి గారు గైడ్ చేస్తూ ఉండేవాళ్ళు. మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ టైమ్స్ ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఏది జరిగినా అది మన మంచిగా అని చెప్తూ ఉండేవాళ్ళు. ఇలా ఒకరోజు ఆయన అనుకోకుండా ఆయన మందిరంలో ఆపిల్స్, ఆయన మందిరంలో ఫలాలు ఉంటాయి, జాంకాయ ఇలాంటివి ఉంటాయి, వాటిని ఆయన ఆయన స్వయంగా కోసుకుంటూ ఉన్నారు. అలా కోసుకుంటూ ఉన్నప్పుడు ఆయన వేలు తెగిపోతుంది, ఇక్కడ దాకా కట్ అయిపోతుంది, కట్ అయిపోయి బ్లడ్ వస్తుంది. అసలు ఆ వేలు అంటే అంత అప్పట్లో ఎంత పదునుందంటే వేలు ఇక్కడ ఈ పార్ట్ మొత్తం ఊడిపోయింది. ఊడిపోతే అప్పుడే అక్కడే మంత్రి గారు ఆయన ఏకాంత మందిరానికి వస్తూ ఉన్నారు ఆయనతో మాట్లాడడానికి. ఇలా చూస్తే అయ్యో ఇదంతా ఇలా అయిపోయిందని ఆయన బాధపడుతూ ఉన్నారు రాజుగారు. బాధపడుతూ ఉంటే మంత్రి గారు ఏది జరిగినా మన మంచికే, విచారించకండి రాజుగారు అని చెప్తారు. ఇంకా ఆ టైంలో ఆయన ఆ వా ఆ వాక్యాన్ని తీసుకోలేకపోయారు. ఏంటి ఏది జరిగినా మన మంచికే, ఓ పక్క నా వేలు తగ్గి నేను బాధపడుతుంటే నా వేలు పోయింది, ఇప్పుడు నా వేలు మీరు తెచ్చిస్తారా? పోనీ మీరేం చెప్పదు, దీంట్లో మీ తప్పేం లేదు, ఇక్కడ కూడా మీరు ఏది జరిగినా మన మంచికే అంటే అది ఎలా తీసుకుంటాము? ఇప్పుడు నేను మిమ్మల్ని జైల్లో వేస్తాను, ఏది జరిగినా మన మంచికే అని మీరు కూడా అనుభవించండి అంటే ఆనందంగా అనుభవిస్తాను, ఏది జరిగినా మన మంచికే, మీరు నన్ను జైల్లో వేయడం నా మంచికే అని చెప్తారు. సరే, అలాగే రాజుగారికి ఆ టైం హీట్ ఆఫ్ మూమెంట్ అంటాం కదా, హీట్ ఆఫ్ మూమెంట్లో మంత్రి గారు అంటే ఉన్న రెస్పెక్ట్ పోయింది ఆ క్షణం వరకు. ఆ క్షణం అంటే తాత్కాలికంగా పోయింది, లోపల ఉన్నది ఎప్పుడూ అలానే ఉంటుంది కదా, కోపం వచ్చేది తాత్కాలికంగానే ఉంటుంది. ఆయన్ని జైల్లో పడేస్తారు. సో అలా మరుసటి రోజు ఇంకా రాజుగారి కర్తవ్యం ప్రజల రక్షణ కదా. ఒకరోజు ఆయన ఒక ఇది జరిగిన ఒక వారం రోజుల తర్వాత వేటకని బయలుదేరతారు. క్రూరమృగాల బారిన పడి రాజ్యంలో ఉన్న ప్రజలు ఇబ్బందులు తలెత్తకుండా వాటిని కొంచెం డీప్ ఫారెస్ట్లోకి వాళ్ళు వేట వేట ద్వారా పంపించేది రాజుగారి కర్తవ్యం. అలా వేటకు బయలుదేరతారు, అందరూ భటులతో సహా వెళ్తారు. అలా వెళ్తూ వెళ్తూ ఉంటే ఒక ఒక స్టేజ్కి వచ్చేప్పటికి ఆయన వెనక్కి తిరిగి చూస్తే భటులు ఎవరు ఆయనకు కనిపించరు, అందరూ మిస్ అయిపోతారు. ఎలాగ తప్పిపోతారో తప్పిపోతారు. అసలు అడవిలో తప్పిపోతే రూట్ తెలుసుకోవడం చాలా కష్టం, అంటే అసలు బయటికి రావడం అనేది చాలా కష్టం. అలా ఆయనకేం అర్థం కాదు, అరే ఇప్పుడు ఎలా అని చెప్పి అలానే ఆయనకి తోచిన దారిలో వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉంటే అక్కడ బోయేవాళ్ళు ఒక ఒక తెగ ఆటవిక జాతికి చెందిన వాళ్ళు రాజుగారిని చూస్తారు. చూసి వాళ్ళు అంటే అనా అనాగరికులు, వాళ్ళకి ఏం తెలియదు, ధర్మం ఏంటి అధర్మం ఏంటి పాపపుణ్యాలు ఇవేం తెలియదు. వారికి ఒక కులదేవత ఉంటుంది, వాటిని వాళ్ళని పూజించుకోవడం వాళ్ళకి తెలుసు. ఒక మనిషి వచ్చాడు, ఈయన్ని తీసుకొని మనం అమ్మవారికి బలి ఇవ్వచ్చు అని చెప్పి ఆ రాజుగారిని తీసుకొని వెళ్తారు. మొత్తం ముస్తాబు చేస్తారు, బలికి అంతా సిద్ధం చేస్తారు. రాజుగారు బాధపడుతూ ఉంటారు, అరే ఇంత బతుకు బతికి వీళ్ళ చేతుల్లో వస్తున్నాను, ఇంతమంది రాజులను ఓడించి అంత చేసిన నాకు అది సప్త సముద్రాలు ఈది అన్నట్లు అలా బాధపడుతూ ఉంటారు. సరే ఇంకా ఆయన్ని శిలాఫలకం మీద పడుకోబెడతారు, ఆయన మెడ మీద కత్తి వేటు వేద్దామని చెప్పి. అలా వేసినప్పుడు ఎవరైనా సరే ఏదన్నా మనకి మన మీద వస్తుందంటే మనం చేతులతో ఇలా అంటూ ఉంటాం కదా, సహజంగా చేతులనే ఇలా అడ్డం పెడతాం కదా ఏదన్నా వచ్చేప్పుడు. మనం వాడేది ఫస్ట్ ప్రొటెక్షన్ వెపన్స్ మన చేతులే, ఇలాగ అంటాం కదా. అలా రాజుగారు కూడా ఇంకా వాళ్ళు నరకబోతున్నారని తెలిసి భయంతో ఇలా అంటారు. ఇలా అన్నప్పుడు ఆయన వేలు తెగిన సంగతి కనిపిస్తుంది. అప్పుడు వెంటనే వాళ్ళ వాళ్ళకు కూడా ఒక లీడర్ ఉంటారు కదా, అతని నాయకుడు వచ్చి ఆపండి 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 అంటే వాళ్ళు నరకడం ఆపేస్తారు. ఇతనికి ఏంటి ఈ వేలు సగం కట్టయింది అంటే శరీరంలో పార్ట్ లేని వాళ్ళని వాళ్ళు ఇవ్వరు, అంటే వికలాంగులు బలికి అనర్హులు, ఓన్లీ సకలాంగులను మాత్రమే దేవతకి బలి ఇవ్వాలి, అది వాళ్ళ నియమము. ఇతను వికలాంగుడు, ఇతను వేలు కట్ అయిపోయింది, ఇతను మనం బలి ఇవ్వడానికి అనర్హుడు అని చెప్పి అతన్ని వదిలేస్తాడు. రాజుగారు అమ్మవారికి దండం పెట్టుకుంటాడు, పరిపర విధాల దండం పెట్టుకొని రాజుగారు నిష్క్రమిస్తారు. ఈ లోపల ఆయన అదృష్టవశాత్తు అంత టైం బాగుంటే అన్నీ అలా కలిసి వస్తాయి, అదృష్టవశాత్తు భటులు కూడా ఆయనకి దగ్గరగా వస్తారు.
అప్పుడు ఆయన అనుకుంటారు, మంత్రి గారు ఉంటే ఈ టైంలో బాగుండేది, ఆయన ఇప్పటివరకు నాకు మంచి చెప్పారు, క్షణిక ఆవేశంలో ఆయనకి నేను చెడు చేశాను, అందువల్ల ఇలా అయిందేమో నాకు అని ఆయన ఆయన తిట్టుకుంటూ రాజ్యానికి తిరిగి వెళ్ళాక మంత్రి గారిని వెంటనే విడిపించేస్తారు. విడిపించి ఆయనకి క్షమాపణ చెప్తారు, క్షమించండి, ఇలా మీ మనసుకి ఏమైనా బాధ కలిగించానేమో, మంచి మనుషులకి బాధ కలిగిస్తే అది వెంటనే తిప్పి కొడుతుంది కదా, అలానే తిప్పి కొట్టింది నాకు అని అంటే అప్పుడు మంత్రి గారు చిరుమందహాసం చేస్తూ, ఆ స్వామి నేను మీకు ఎందుకు ఇప్పుడు మీకు అర్థమయ్యేట్టు నేను చెప్తే ఏది జరిగినా మన మంచికి అనేది ఎందుకు అంటున్నానో నేను ఇప్పుడు మీకు అర్థమవుతుంది, ఇది కూడా ఒక మంచికే జరిగింది, నేను మీకు ఇప్పుడు చెప్తాను, భగవంతుడు అది మీకు అర్థమయ్యే విధంగా చేసే టైం వచ్చింది కాబట్టి ఇలా జరిగింది. మీరు వెళ్ళారు, ఆ రోజు మీ వేలు తెగింది, మీ వేలు తెగితే ఏది జరిగినా అది మన మంచికే అని చెప్పాను, అది నిజమే అయింది కదా, ఆ వేలు తెగడం వల్లే కదా మీరు మీ ప్రాణాలు కాపాడుకున్నారు అంటే కరెక్ట్ కరెక్ట్ మీరు చెప్పింది చాలా బాగుంది, బాగు బాగు అని అంటారు. అని మళ్ళీ ఆయనకు ఒక సందేహం వస్తుంది, మిమ్మల్ని జైల్లో పెట్టాను కదా మీకేం మంచి జరిగింది అంటారు. మీరు నన్ను జైల్లో పెట్టకపోతే ఇప్పుడు వేటకి నేను కూడా ఆయన ప్రతిసారి వేటకు వెళ్ళిన ప్రతిసారి మంత్రి గారు కూడా ఉంటారు ఖచ్చితంగా, నేను మీతో పాటు వేటకు వచ్చేవారు, మీరంటే వాళ్ళ దృష్టిలో వికలాంగులు, నేను సకలాంగుణ్ణి కదా, నన్ను బా నన్ను బలిచ్చేవాళ్ళు, అందుకని మీరు నన్ను జైల్లో వేసిన మరుక్షణం ఏది జరిగినా మన మంచికే అని నేను చెప్పుకున్నాను. మన మాటే మన మంత్రము. అలా నేను ప్రతి మన మాటల్నే మంత్రంగా భావిస్తూ ఉంటాను. అందుకనే నేను ఎప్పుడు సానుకూలంగా ప్రతిదానికి స్పందించడం వల్ల ఈరోజు జగన్మాత నా ప్రాణాన్ని కాపాడింది, జగన్నాథుడు నా ప్రాణాన్ని కాపాడాడు, ఈశ్వరుడు నా ప్రాణాన్ని కాపాడాడు అంటే రాజుగారి కళ్ళు ఒక్కసారి అలాగా అంటే నీళ్లతోటి వచ్చేస్తాయి, అంటే కంటి కొనల చుట్టూ నీళ్ళు ఉంటాయి. ఇంత వేదాంతం ఉందా, ఇంత తత్వజ్ఞానం ఉందా అంటే మన మాటే అంటే ఇక్కడ మనం తీసుకోవాల్సింది ఏంటంటే ఈ కథలో సారాంశము మన మాటలు, మన ఆలోచనలు ఒక పవర్ని కలిగి ఉంటాయి, ఒక ఎనర్జీని కలిగి ఉంటాయి. అది మనం మర్చిపోకూడదు. ఎందుకు మన పెద్దవాళ్ళు మతిలేక చెప్పారండి మనకన్ని మాటలు, ఏది మాట్లాడినా సానుకూలంగానే మాట్లాడించేవాళ్ళు కదా. ఏదన్నా అయిపోతే అయిపోయిందని ఒక్కనాటికి చెప్పేవాళ్ళు కదా, నిండుకుందనే చెప్పేవాళ్ళు. ఎవరినన్నా తిట్టాల్సి వచ్చినా వరే నీ ఇల్లు బంగారంగా నీ నోట్లో బెల్లం కొట్ట ఇలానే తిట్టేవాళ్ళు, కానీ ఒక ఒక తిట్టు కూడా తిట్టేవాళ్ళు కాదు కదా. ఇలా మనము మన ఆలోచనలు ఏం ఆలోచిస్తున్నాం, మన శరీరానికి ఫుడ్ ఇస్తున్నాం, మన మైండ్కి ఏం ఫుడ్ ఇస్తున్నాం. ఎప్పుడన్నా ఏదన్నా టెన్షన్ వస్తే మేము ఎన్నో పూజలు చేస్తున్నాం, అయినా భగవంతుడు మమ్మల్ని కరుణించట్లేదు, ఇంకా అంతకంతకు టెన్షన్స్ పెరుగుతున్నాయని బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళ బాధ నిజంగా ఆలోచించే విషయమే, వాళ్ళ బాధను మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ ఒక విషయం మనం తెలుసుకోవాలి, మీరు భగవంతుడిని పరిపూర్తి మనసు పెట్టి ప్రార్థిస్తున్నారా? హండ్రెడ్ పర్సెంట్ భగవంతుడి మీద కాన్సన్ట్రేట్ చేసి ప్రార్థిస్తున్నారా? ఏదైనా ఒక శ్లోకం చదివితే మేబీ మనం కాన్సన్ట్రేటెడ్గా ఒక టూ లైన్స్ వరకు ఉంటాం, ఆ తర్వాత మళ్ళీ మన మైండ్ ఎట్టే వెళ్ళిపోతుంది, కళ్ళు చదువుతూ ఉంటాయి, నోరు కళ్ళు చూపిస్తుంటుంది, నోరు చదువుతూ ఉంటుంది, లేదా మనసులో చదువుకుంటూ ఉంటాం, అంతే. అది యాంత్రికంగానే సాగిపోతుంది. కానీ హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ పెట్టి మనం చేస్తున్నామా లేదా? ఒక సమస్య వస్తే మటుకు, ఒక టెన్షన్ వస్తే మటుకు హండ్రెడ్ పర్సెంట్ దాని మీద అటెన్షన్ ఇచ్చేస్తాం. మానవ సహజం అది. హండ్రెడ్ పర్సెంట్ దాని మీద మనం అటెన్షన్ ఇచ్చేస్తున్నాం. ఆ టెన్షన్లో ఉన్నప్పుడు మన చుట్టూ మన ఇంట్లో వాళ్ళు ఏదో వచ్చి ఇది చేయనా అది చేయనా అంటే మనం ఊ అని అంటే మనం యాంత్రికంగా ఇలా తల ఊపేస్తాం. వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి వాళ్ళు అడిగింది ఏంటో కూడా మనకు తెలియదు. ఆ తర్వాత వాళ్ళు వచ్చి మన ఇది ఎందుకు చేసావు అంటే మీరే కదా చేయి, నువ్వే కదా చేయమన్నావు అని మన ఇంట్లో వాళ్ళే మనకు చెప్తారు. అంటే మనకు అక్కడ ఎంత ఆబ్సెంట్ మైండెడ్ ఉంటున్నామో, ఎంత మనము అంటే వెయిట్ దేనికి ఇవ్వాలి, సమస్యకి వెయిట్ ఎక్కువ ఇస్తున్నాం, పూర్తిగా సమస్యలోనే డీప్ డ్రైవ్ చేస్తున్నాం. మనం మొనక వేస్తే గంగలో మొనక వేయాలి, మురికి నీటి గుంటలో మొనక వేస్తే ఏమొస్తుంది? ఏమీ రాదు. అంటే ఆ మురికి వ్యర్థ పదార్థాలు అంటించుకోవడం తప్పించి ఇంకేమీ రాదు. మన మనసుకి అదే నేను చెప్పాను స్టార్టింగ్లో, మన శరీరానికి మనము ఆహారము ఆరోగ్యకరమైన ఆహారం ఎంత ఇస్తున్నామో మన మనసుకి మనం ఎంత ఆరోగ్యకరమైన ఆహారం ఇస్తున్నాం అన్నది ఇంపార్టెంట్. ఆరోగ్యకరమైన ఆహారం ఇవ్వకపోయినా పోని ఒక ఎత్తు, కానీ ఆరోగ్యాన్ని నాశనం చేసే ఆహారం ఇస్తే ఫిజికల్ ఫిట్నెస్ కోసం జిమ్స్కి వెళ్తాము, యోగాలు చేస్తాము, బోల్డ్ అని ప్రాక్టీసెస్ చేస్తాము. మన మెంటల్ ఫిట్నెస్ కోసం మనం ఏమన్నా చేస్తున్నామా? ఒక రోజన్నా మనం ఆలోచించామా? మన మెంటల్గా మనం ఫిట్గా ఉంటే మన ఫిజికల్ స్ట్రాంగ్నెస్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీరు వికలాంగుల్ని చూడండి, మన కళ్ళ ముందే ఉన్నారు, వాళ్ళు మెంటలీ ఎంత స్ట్రాంగ్గా ఉంటారంటే వాళ్ళు వికలాంగులుగా ఉంటూ వాళ్ళ శరీరాన్ని వికలాంగత్వాన్ని లెక్క చేయకుండా ఎన్ని విజయాన్ని సాధిస్తూ ఉంటారని మనం పేపర్లలో పొద్దున్నేస్తే ఎన్ని చూస్తూ ఉంటాం, ఎన్ని ఉదంతాలు మనం చూస్తూ ఉన్నాం. మెంటల్ స్ట్రాంగ్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. మన మైండ్, మన మనసు చాలా ప్రీషియస్ థింగ్స్, భగవంతుడు ఇచ్చిన వరాలు. వీటిని మనం ఎలా మిస్యూజ్ చేసుకున్నామంటే నిన్న జరిగిన విషయాలు, మొన్న జరిగిన విషయాలు, మన చిన్నప్పుడు జరిగిన విషయాలు, వీటిని తవ్వుకుంటూ అవి ఆలోచిస్తూ మన మనసు ఎప్పుడు అడిగినా అదే తెస్తుంది, వాటినే తెస్తూ ఉంటుంది. అంతేగాని అందులో కూడా మంచి సంఘటనలు ఉంటాయి, స్వీట్ మెమరీస్ ఉంటాయి, అవి కాదు, వీటినే తెస్తుంది. ఎందుకంటే మనం ఉన్నది కలియుగంలో నెగిటివ్ ఎనర్జీస్ వైఫైలా తిరుగుతూ ఉంటాయి. మన చుట్టూ నెగిటివ్ ఎనర్జీస్ వైఫైలా తిరగడానికే మనం ఒక్కనాటికి అనుమతించకూడదు, కూడదు కోక కూడదు. ఓన్లీ సానుకూల శక్తులే, ఓన్లీ దైవిక శక్తుల్ని మాత్రమే మన చుట్టూ మనం ఉండేట్టు మనం చూడాలి. దీనికి మనం చేయాల్సింది ఏంటంటే మీకు ఇష్ట దేవతని ఏదో ఒక నామాన్ని తీసుకోండి. శ్రీరామ రామ రామ అంటారా, శ్రీకృష్ణ కృష్ణ కృష్ణ అంటారా, లేదా హరే రామకృష్ణ అంటారా, లేదా నమ శివాయ అంటారా, శివాయ నమః అంటారా, లేదంటే శ్రీమాత్రే నమః అంటారా. అది అనేప్పుడు యాంత్రికంగా అనడం కాదండి, ఇంకా పరిపూర్తిగా దాని మీదే మనం కాన్సన్ట్రేషన్ పెట్టాలి. ఆ నామం మీరు ఒక రోజుకు ఒక పది నిమిషాల్లో చేయండి, కానీ పరిపూర్తిగా దాని మీదే హండ్రెడ్ పర్సెంట్ అటెన్షన్ పెట్టి చేయండి, ఖచ్చితంగా మార్పు వచ్చే తీరుతుంది. భగవంతుణ్ణి మనం పట్టుకుంటే ఒక శాస్త్రంలో ఒక ఒక చిన్న పదం ఉంది, అదేంటంటే గోష్పాద శైలం అని అంటారు. అంటే గోవు పాదం పెడితే నీళ్ళు అంటే గోవు గోవు పాదం పెడితే ఎంత నీళ్లు ఉంటాయి, గోపాదం వరకు ఉన్న నీళ్లు అని దాని అర్థం అనమాట. ఇక్కడ నేను మన సంసారం అంటే ఒక భవసాగరం అని మన అందరికీ తెలుసు కదా. సంసారం అనేది ఒక సముద్రము. దీంట్లో మన నావ ఎక్కి చక్కగా ఈ ఆటుపోటుల్ని అలల్ని ఛేదించుకుంటూ మనం ఆవలి ఒడ్డుకి చేరాలి. ఇది మనందరికీ తెలుసు, చిన్నప్పటి నుంచి తెలుసుకుంటున్నాము. సో ఇప్పుడు ఏంటంటే మనం భగవంతుని పట్టుకుంటూ ఉంటే ఆల్రెడీ మీకు బాగా ఇదివరకు ఉపాసనా పరువులు అయితే నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా మీకున్న భవసాగరం అనేది మనం ఎంత అంటే సముద్రం లోపలికి అలా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. అంటే చక్కగా మన కాళ్ళ నడకలతోనే మనం వెళ్ళిపోవచ్చు. గోష్పాద శైలం అయిపోతున్నాయి. అంటే మనం ఇంతటి దాటాల్సింది, ఇంత సముద్రాన్ని దాటాల్సింది ఇంత చేసేస్తాడు ఆయన. సో మనకి దాటడం చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒక పిల్లాడు నీళ్లు పారబోసాడు అనుకోండి, ఒక చీమ నేను చెప్తాను, మన ఒక గ్లాస్తో నీళ్లు పొరపాటున దొర్లే అనుకోండి నేల మీద, అది ఒక చీమ మధ్యలో ఇలా రౌండ్గా ఉంటుంది, అంటే చుట్టూ నీళ్ళు వచ్చేస్తాయి, మధ్యలో నీళ్ళు రావు. పొరపాటున ఒక చీమ అక్కడ స్టక్ అయిపోయింది అనుకోండి, దానికి దాంట్లోంచి బయటికి రావడానికి చాలా టైం పడుతుంది. అసలు ఒక్కొక్కసారి అది రాలేకపోవచ్చు కూడా. మనం చూస్తే మనం అరే ఇది ఇరుక్కుపోయిందని చెప్పి ఏదో ఒకటి వేసి బయటికి లాగుతాం. అదే మనకు అసలు అది లెక్కే కాదు కదా. ఎందుకు మనకి లెక్క కాదు అంటే అక్కడ చీమకి మనిషికి ఉన్న వ్యత్యాసం. మనం మనిషికి ఇంకొక మనిషికి మనలో ఉన్న ఉత్తమ మనిషికి అంటే భగవంతుడిని పట్టుకుంటే మనం ఉత్తములం, మనం పుణ్యాత్ములం. పుణ్యాత్ములకి వచ్చే కష్టాలు ఒక చిన్న నీటిని దాటినంత. అదే అంటే మిగతా వాళ్ళు పాపాత్ములు అని కాదు, భగవంతుని పట్టుకోకపోతే మనకి ఏమవుతుందంటే నెగిటివ్ ఎనర్జీస్ బాగా దాడి చేస్తూ ఉంటాయి. ఆ దాడి చేసినప్పుడు ఏంటంటే అదే ఒక పెద్ద సముద్రం అయిపోతుంది. ఇప్పుడు దాంట్లోనే భగవంతుని పట్టుకున్నామంటే సముద్రం నుంచి ఈదుకుని బయటకు వచ్చే సామర్థ్యాన్ని, ఒకవేళ మన జన్మజాతకం బాగాలేదే అనుకోండి ఎవరిదైనా, అప్పుడు భగవంతుని పట్టుకుంటే సముద్రం లోపల గర్భంలోకి వెళ్ళినా ఈదుకుంటూ బయటకు వచ్చే పరిస్థితిని భగవంతుడు కల్పిస్తారు. ఒక్కోసారి అందరికీ కష్టాలు వస్తాయి. ఒక్కోసారి కష్టాలు వచ్చినప్పుడు మనం భగవంతుని పట్టుకుంటే మన పూర్వజన్మ బాగా ఉంటే అసలు అదేం చేస్తారంటే ఆ నీటిని కూడా మొత్తం డ్రై చేసేస్తాడు. మనం ఈజీగా నడుచుకుంటూ బయటకు వచ్చేసేయచ్చు. అంటే దీన్ని మనం పట్టుకోవాలి. అండ్ ఒక్కొక్కసారి మనం అనుకున్నది మనకి జరగకపోవచ్చు మన జీవితంలో, కానీ అదే మనకు మంచిది. మనకి జరిగితే దాన్ని మనకి ఎంతో ఇబ్బందులు ఉంటాయి కాబట్టి పరమాత్ముడు మనకు అది ఇవ్వలేదని మనం భావిస్తూ ఉంటే మాటే మంత్రం అని అందుకే అంటారండి. మనం మాట్లాడే ప్రతి మాట కూడా స సరస్వతి అమ్మవారు వరప్రదమే. అందుకే కదా అది శంకర భగవత్పాదులు ఏం చెప్పారు శివమానస పూజలు, పరమశివుని ఆయన స్తుతిస్తూ కీర్తిస్తూ, నేనేం చేసినా నీ పూజ అనుకో నాయన, నేను బియ్యం కడిగి నీ అన్నం పొయ్యి మీద పెడుతున్నాను, అన్నపూర్ణాదేవిని నీకు సమర్పిస్తున్నాను, నేను ఇలా మామూలుగా నడుస్తున్నాను, నేను ఎక్కడికి వెళ్ళినా సరే, ఒక ఫ్రెండ్ని కలిగి కలవడానికి వెళ్ళినా, ఒక కార్యాలయానికి వెళ్ళినా, ఎటు వెళ్ళినా నా అడుగులన్నీ నీ నీ చుట్టూ ప్రదక్షిణంగా భావించు, నా నీ చుట్టూ ప్రదక్షిణం అయ్యేట్టు నన్ను కరుణించు. అలాగే నేనేం మాటలు మాట్లాడినా నమ్మకం చమకం అంతే, ఇదే నన్ను కరుణించు నాయన. ఏం మాట్లాడినా సర్వకాల సర్వావస్థల్లో నిన్ను ఎరుకగలిగి నేను మాట్లాడుతున్నాను, నిన్ను నా ఎరుకలో ఉంచుకొనే నేను నడుస్తూ ఉన్నాను. సో భగవంతుడు మనం ఎరుకలో ఉంచుకుంటే మనం మాట్లాడే ప్రతి మాట కూడా మంత్రమే అవుతుంది. కొంతమందికి వాక్శుద్ధి ఉంటుంది. ఎందుకుంటుంది వాక్శుద్ధి? ఇన్ట్యూషన్ బాగా ఉంటుంది. ఎందుకుంటుంది? వాళ్ళు పరమాత్ముడు పాదాలని పరమాత్ముడు పాదాలను అలా ఆలింగనం చేసుకొని ఉంటారు ట్వంటీ ఫోర్ బై సెవెన్. వాళ్ళ మనసులో ఎప్పుడు కూడా మన మైండ్ అనేది ఒక మంచి అంటే ఒక మణిద్వీపం అండి. దీన్ని మనము చెత్త తెచ్చి పోయకూడదు, చెత్తను బయటే ఉంచాలి. చెత్తకి డిజర్వెన్స్ లేదు మన దగ్గర. ఫస్ట్ ఇది మనం తెలుసుకోవాలి. మానసికంగా బాగా స్ట్రాంగ్ అవ్వాలి. మానసికంగా బాగా స్ట్రాంగ్ అవ్వాలంటే ప్రయత్నపూర్వకంగా మనం చేయడము, మనం చేస్తూ భగవంతుని పట్టుకుంటే అది సులభం అవుతుంది. లేదు అసలు మనం అది చేయలేమంటే పరమాత్ముడిని పట్టుకుంటే ఈ మనసు యందు పరమాత్ముడిని ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంచుకోవాలి, రౌండ్ the clock. నిద్రలో లేపినా సరే ఎవరైనా వాసుదేవ అనాలి, లేదా శ్రీమాత్రే నమః అనాలి, లేదా నమశివాయ అని అనుకోండి. మీకు ఏ ఇష్టదైవం అయితే ఆ ఇష్టదైవాన్ని మనసులో ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ మన కాన్సన్ట్రేషన్ దేని మీద ఉండాలంటే భగవంతుడి మీదే ఉండాలి. అలాగని మన కర్తవ్యాలను మనం మర్చిపోకూడదు. దేనికి బాధపడాలి? భూమి మీద వచ్చినప్పుడు ఒక్కళ్ళమే వచ్చాం, ఒక్కళ్ళమే వస్తున్నామని మనం ఏమన్నా భయపడ్డామో, ఎవరినన్నా తోడు చేసుకున్నామో? రేర్ కేసెస్లో కవాలాలు వస్తారు. అప్పుడు కూడా వాళ్ళిద్దరు ఎవరి సోల్ జర్నీ వాళ్ళదే. వచ్చేప్పుడు ఒక్కళ్ళమే వస్తాము, అప్పుడు మనం భయపడలేదు. ఇక్కడ మన జర్నీ ఒంటరిగానే ఉంటుంది. సో వెళ్ళేప్పుడు కూడా ఒంటరిగానే వెళ్తాం. అప్పుడు లేని భయము ఈ మధ్యలో దీనికి ఎందుకు? పరమాత్ముడు పాదాలని పట్టుకుంటే కనుక మనం దేనికి భయపడక్కర్లేదు. సమస్యలు ఏదొచ్చినా సరే అవి గోడ కొట్టిన బంతిలాగా వెనక్కి తిరిగి వెళ్ళిపోతాయి. మనకి కావాల్సింది పరమాత్ముడి పరమాత్ముడి మీద నమ్మకం. ఇదంతా కూడా జగన్నాటకమే కదా, మాయే కదా. ఈ మాయని మనం సత్యంలో ఉండగలిగితే, అలాగని మన బాధ్యతలను మనం మర్చిపోకూడదు. చాలామందితో రిలేషన్ బాగుండట్లేదని చాలామంది బాధపడుతూ ఉంటారు. అసలు మనతోనే మనకి రిలేషన్ ఉండదు కదా. ఇప్పుడు శరీరం మన ఇందులో జీవాత్మ ఉన్నంత వరకే మనకి శరీరంతో కనెక్షన్. ఆ తర్వాత ఈ శరీరం నుంచి జీవుడు ఎప్పుడైతే బయటకు వెళ్ళిపోతాడో అప్పుడు ఈ శరీరం ఎవరు, ఆ జీవుడు ఎవరు, మనతోనే మనకి కనెక్షన్ ఉండదు. ఇంకా మన చుట్టూ ఉన్న వాళ్ళతోటి మనం సంబంధ బాంధవ్యాలు సరిగ్గా లేదని బాధపడడం అంత వ్యర్థం ఇంకొకటి ఉండదు. భగవంతుడితోటి మనకి సత్సంబంధాలు లేకపోతే మనం బాధపడాలి. అలాగని మనం అందరితో సఖ్యంగా ఉండాలి. మనకు తోచినంత వరకు అందరితోటి హితంగా ప్రియంగా ఉండాలి. మనం హితంగా ప్రియంగా ఉన్న వాళ్ళు మనల్ని విరోధులుగా భావిస్తే అది వాళ్ళ కర్మ ప్రారబ్ధం. వాళ్ళకి మనతో అంటే సజ్జనులతో అసోసియేట్ అయ్యే యోగం వాళ్ళకి లేదు అని మనం వదిలేసేయడమే.
మన పిల్లల పట్ల మన కర్తవ్య నిర్వహణ అంతే. భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు చెప్పింది, మీరు ఏ ఉపనిషత్తులు చూసుకున్నా వేదాలు చూసుకున్నా మన కర్తవ్యాల్ని మనం నిర్వహించాలి అంతే. దానికి ఫలాపేక్ష లేకుండా మన కర్తవ్యాలు అంటే మన డే టు డే లైఫ్లో మన పనులు చేసుకుంటూ ఉంటే మనకి చాలా బాగా ఉంటుంది. దీనికోసం మీకు ఇంకా ఇబ్బందిగా ఉంటే అంటే వీటన్నిటిని జయించడానికి మీరు ప్రతిరోజు కూడా గురు దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రాన్ని ఒక మూడు సార్లు వినడానికి లేదా చదవడం వస్తే చాలా మంచిది. కాకపోతే హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ దాని మీదే ఉండాలి. చదవడానికి కానీ వినడానికి కానీ ప్రయత్నిస్తే మనల్ని ఫస్ట్ ఒక గురువు పాదాన్ని పట్టుకుంటారు, లేదా కృష్ణం వందే జగద్గురు అంటారు, కృష్ణాష్టకం చదువుకోవచ్చు, దత్తాత్రేయ స్వామి వారిది చదువుకోవచ్చు. ఏదో ఒక గురువుని మనం పట్టుకోగలిగితే, అది బయోలాజికల్ గురువులైతే మీరు బయోలాజికల్ గురువుని ప్రతిరోజు ఆయన పాదాలు కడిగి ఆ నీళ్లు శిరస్సు మీద జల్లుకున్నట్లు భావించండి. అన్ని వేళలా మనకి గురువర్యులు, గురుతుల్యులు, పూజ్యులు అందుబాటులో ఉండరు. అలా భావిస్తున్నా మనకి భగవంతుడి కటాక్షం వస్తుంది. లేదా ఇలా మీరు దేవీ దేవతలను ఆరాధించిన భగవంతుడి కటాక్షం మనకు వచ్చే తీరుతుంది. సో మన థాట్ ప్రాసెస్ని ముందు మార్చేస్తాడు భగవంతుడు. అలా మన అసలు మన మన సమస్యలన్నీ ముందు మన దగ్గరే ఉంటాయి. ఇప్పుడు పసిపిల్లలు చూడండి, వాళ్ళు వాళ్ళ జుట్టుని వాళ్ళే పట్టుకొని ఏడుస్తారు, అంటే నొప్పి పుడుతుంది. వాళ్ళ జుట్టుని వాళ్ళే పట్టుకున్నారన్న సంగతి వాళ్ళకి తెలియదు. తల్లి వచ్చి నెమ్మదిగా వేళ్ళు తీసి వేలు పక్కన పెడితే అప్పుడు ఏడు పాపేస్తారు అని వాళ్ళకి చెప్పడం రాదు. అంటే ఒక్కొక్కసారి మన మన సమస్యలు మన వల్లే వచ్చాయి, మన ఆలోచన వల్లే సమస్యలు పుడుతున్నాయి అన్న విషయాన్ని మనం గమనించాలి. మాటే మంత్రం, మన ఆలోచనలే మనకి జరుగుతాయి. యద్భావం తద్భవతి. మనం ఏం ఆలోచిస్తున్నాం, మనం ఏం మాట్లాడుతున్నాం, ఈ విషయంలో మనం చాలా క్లారిటీగా ఉండడం చాలా అవసరం. మన మాటే మంత్రం, మన మనసే మందిరం, మన మనసే మణిద్వీపం, మన మనసే వైకుంఠం, మన మనసే కైలాసం. అలా మనల్ని మనం భగవంతుడి శక్తిని మనలో ఆవాహన చేసుకునే స్థాయికి మనం వెళ్ళాలి. నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా అది ఖచ్చితంగా సాధ్యం అవుతుంది. సాధనతో సమకూరు విద్యలు, సమకూరని విద్యలు అంటూ ఏమీ లేవు. ఇవి అందరూ అంగీకరించే విషయాలే. సో ఆ విధంగా మనల్ని మనం మౌల్డ్ చేసుకుంటే కనుక మనకి life three sixty degrees change ఖచ్చితంగా చూడతారు, ఖచ్చితంగా చూసే తీరుతాం. అక్కడ మన జన్మగ్రహ స్థితులు అన్నీ మనకి పాజిటివ్గానే మారుతాయి. జన్మగ్రహ స్థితుల్లో బాగాలేకపోయినా గోచారంలో మనకి అన్ని గ్రహస్థితులు పాజిటివ్గా వచ్చి అన్నీ మనకి పాజిటివ్ దశలే పాజిటివ్గానే అంత సానుకూలంగానే జరుగుతుంది. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుంది, పడాలని చెప్పే భావించి ఈ వీడియో చేశాను. ఖచ్చితంగా మీలో చాలామందికి ఈ వీడియో ఉపయోగపడే ఉంటుంది. మీలో మార్పు, ఈ మార్పు తెచ్చుకుంటారని చెప్పి మార్పుకి మనందరం స్వాగతిద్దాము. మార్పు తెచ్చుకోవాలి, మనలో మనం మార్పు తెచ్చుకోవాలి. ఎంతసేపు జరిగిపోయిన వాటిని గురించి ఆలోచించడం, లేదా లోకంలో మనమొక్కళ్ళమే కష్టపడుతున్నాం అన్న ఆలోచన, ఈ రెండే మనకి శత్రువులు. అంటే ఒక మన ఒక కత్తి తీసుకొని మనకు మనమే పొడుచుకోవడం అవుతుంది. సో అలా వద్దు, కత్తి వద్దు, భగవంతుడి యొక్క గ్రంథాన్ని చేతిలో పట్టుకుందాం, భగవంతుడి యొక్క నామాన్ని నోట్లో నాలుక మీద పెట్టుకుందాం. అప్పుడు అది మనకు అమృత తుల్యం అవుతుంది. మనకేమైనా సమస్యలు ఉన్నా దాన్ని హీల్ చేస్తుంది. సో సెల్ఫ్ మేడ్ ప్రాబ్లమ్స్ అంటారు. స్వయంకృత అపరాధాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అవి మన మనసుతో జరుగుతాయి, మన వాక్కులతో జరుగుతాయి, మనం ఆలోచించే ఆలోచనలతో జరుగుతాయి. వీటిలన్నిటి నుంచి, ఈ కర్మ బంధనాల నుంచి మనం బయటపడి జీవన్ముక్తులు అవ్వడానికి అదంత సాధ్య అంత తేలికయ్యే పని కాదు కదా. మన ప్రయత్నం అంటూ మనం చేస్తూ ఉంటే వచ్చే ఉత్తర జన్మలు దా ఆ దిశగా భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తాడు. ఇలా మనం అందరం కూడా జీవన్ముక్తులు అవ్వడానికి దానికి ముందుగా మనం తీసుకోవాల్సింది మానసిక వికాసం, వ్యక్తిత్వ వికాసం, మానసిక పరిణితి, వ్యక్తిత్వ పరిణితిని మనం తెచ్చుకోవాలి. దానికి మనం పరమాత్ముడి యొక్క పాదాన్ని పట్టుకుంటేనే మనకి అవుతుంది అదంతా కూడా. ఇలా మనం అందరం కూడా ఉండాలని చెప్పి పరమాత్ముడి యొక్క కనుసన్నల్లో గోవర్ధన గిరిని పరమాత్ముడు ఎత్తినప్పుడు అందరూ ప్రజలందరూ ఆ గోవర్ధన గిరి కింద చక్కగా సేద తీరారు. అలా భగవంతుడు మన జీవితం మన గిరిని ఎత్తి ఆయన పట్టుకున్నాడు, సమస్యల్ని ఎత్తి ఆయన పట్టుకున్నాడు. సమస్యలన్నీ ఆయనకు వదిలేసేయడమే. మనకి విష్ణు సహస్రనామంలో ఉంటుంది కదా, ఆయన పట్టుకుంటే కనుక ఇంకా మొత్తం ఆయనే చూసుకుంటాడు, మన యోగక్షేమాలన్నీ కూడా ఆయనే చూసుకుంటాడు. మనకేమీ ఇంకా వాటి గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. సమస్యలన్నీ కూడా ఆయన తీసేస్తాడు. ఆయనకి ఇది రెప్ప కా రెప్పపాటు పని అండి, క్షణంలో పని. అసలు ఆయనకు అది ఇది ఒక పనే కాదు. ఆయన్ని పట్టుకొని ఉండమనే ఆయన మనల్ని పంపించారు. అసలు మనం వచ్చింది ఈ శరీరంలోకి అందుకని. మనం అది వదిలేసి అనవసరమైన వాటి గురించి పాకులాడటం, అనవసరమైన వాటి గురించి పరిగెత్తడం, అన్నీ మన ప్రయత్నాలు మనం చేయాలి మన జీవితంలో. కానీ పరమాత్ముడిని మనం మనం మదిలో ప్రతిష్ఠించుకొని ఏం చేసినా కృష్ణార్పణం, ఏం చేసినా అంబార్పణం, ఏం చేసినా శివార్పణం అనుకుంటూ చేస్తే కనుక మన జీవితం నిజంగా నిస్సందేహంగా మారుతుంది. ఇది నేను ఎంతో ప్రాక్టీస్లో పెట్టి నా లైఫ్లో నేను పొందిన చేంజెస్ని నేను చూసి మీ అందరికీ ఇస్తున్నా. ఒక గైడెన్స్ అనుకోండి, ఒక మెంటర్గా అనుకోండి, ఒక గురువుగా అనుకోండి. అమ్మవారు నాలో ఆవాహన అయ్యి చెప్పాలనిపించిన మాటలన్నీ ఈరోజు నేను మీకు చెప్పాను. ఈ విధంగా మనందరం కూడా ఒక సక్సెస్ఫుల్ పాత్రలోకి వెళ్ళాలని చెప్పి అందరి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.